ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం karkataka rasi వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karkataka rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా రెండవ తారీఖు ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వారిలో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి.
karkataka rasi వారి యొక్క ఫలితాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు మనం చూసుకుంటే కనుక స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, తారీఖు రెండవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం శనివారం అవుతుంది. తిథి అష్టమి ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల దాకా ఉండి తర్వాత నవమి వస్తుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ రోజంతా కూడా పూర్తిగా విశాఖ నక్షత్రం ఉంటుంది. వర్జం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు తులారాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల ఈరోజు మీకు విజయాలు కలుగుతాయి. అలాగే సప్త శనివారాల వ్రతం ప్రారంభం చేసినా కూడా చాలా విశేషంగా ఉంటుంది. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి దేవుని ఎదురుగా కూర్చుని మీ ఇంట్లో మీరు వెంకటేశ్వర స్వామి వారికి మామూలు పూజ అయినా చేసుకోవచ్చు, లేదా సప్త శనివారాల వ్రతాన్నైనా ప్రారంభం చేసుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా చేసుకోవటం మీకు ఈ రోజంతా కూడా సకల కార్యాలందు విజయం కలుగుతుందని తెలియజేస్తూ ముందుగా karkataka rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే కనుక పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు karkataka rasi కిందకి వస్తారు. karkataka rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది మోసం చేసేవాళ్ళు పెరిగిపోతారు. ముఖ్యంగా ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో గొడవలు, అనుకోని అనుమానపు ఆలోచనలు, చిన్న చిన్న వాహన ప్రమాదాలు, స్వల్ప గాయాలు, అలాగే వేధింపులకు గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. మాట పట్టింపులు, తగాదాలు, గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవటం, చేసే పని కలిసి రాకపోవటం, ప్రతి పని ఆలస్యంగా చేయటంతో పాటుగా అనవసరమైన శత్రువులు, నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. కుటుంబంలో ఖర్చులు విపరీతంగా పెరగటం, కుటుంబ వ్యవహారాలు సరిగ్గా సాగకపోవటం, ఎవరో ఒకరి వల్ల మెంటల్ టెన్షన్లు, కుటుంబంలో ఐకమత్యం లోపించటం, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవటం, అప్పుల బాధలు, రుణ బాధలు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో పాటుగా ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా అనవసరమైన వాగ్వివాదాలు కనపడుతున్నాయి. అకారణ వివాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కీలకమైన నిర్ణయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాహనాలు కొనేటప్పుడు, గృహాలు భూములు కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. బంగారపు వస్తువులతో జాగ్రత్త. మిత్రులు మాట పట్టింపులు కనపడుతున్నాయి. అలాగే వ్యసనపరులకు ప్రమాదాలు, ధన నష్టం, స్పెక్యులేషన్స్, వ్యాపారంలో ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడం మంచిది కాదు. ఎవరికి డబ్బులు అరువులు ఇవ్వటం కానీ మంచిది కాదు. విద్యార్థులు కూడా ఏకాగ్రత లోపించడంతో పాటుగా కొంతమంది విద్యార్థుల వల్ల మీ యొక్క చదువు పాడే అవకాశం ఉంది. కాబట్టి చెడు స్నేహితులకు దూరంగా ఉండండి. ఈరోజు ముఖ్యంగా ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ఆదాయం తగ్గే అవకాశం ఉంది. రుణాలు చేయాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యల ప్రభావం మీ మీద పడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు అనవసరమైన తగాదాలు, విద్యార్థులతోటి విద్యార్థులతోటి ఇబ్బందులు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తులతో సమస్యలు, అనవసరమైన స్ట్రెస్, మెంటల్ టెన్షన్లు, ఎదుగుదల లేకపోవటం, ఉద్యోగాలు మారాలన్న కుదరని పరిస్థితులు, మంచి అవకాశాలు రాకపోవటం, నిరుద్యోగులకు ఇబ్బందులు, విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. స్త్రీలకి అసహనానికి లోనయ్యే పరిస్థితులు, మెంటల్ టెన్షన్లు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి అమ్మకాల్లో స్వల్ప లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి. అన్ని రంగాల వారు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు ఈ రాశి వారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.